విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. అమ్మలగన్న అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవే. మలగన్న అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవే. ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మ. ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మ. జగమును నేలి మా జగదంబ, దారి చూపి మా పూజలందుకోవే. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమ పట్టు చీరలు తెచ్చినాము తల్లి. కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే. కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే. కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనకదుర్గవే. కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనకదుర్గవే. మహిషాసురమర్దిని నీవమ్మ, మము కరుణించి సిరులు కలిగించవే. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీర తెచ్చినాము తల్లి. అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్న మా కనక దుర్గవే. అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్న మా కనక దుర్గవే. అండదండ మా తోడుగా ఉండి ఆదరించే ఆరాధ్య దేవివే. అండదండ మా తోడుగుండి ఆదరించే ఆరాధ్య దేవివే. పిలిచిన పలికే మా కల్పవల్లి, కలకాలం మము చల్లంగా చూడమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమ పట్టు చీరలు తెచ్చినాము తల్లి. యుగ యుగాలుగా ఈ జగమందున దుష్ట శిక్షణ చేసితివమ్మ. యుగ యుగాలుగా జగమందున దుష్ట శిక్షణ చేసితివమ్మ. ఇంటింట ఇలువేల్పులు కలిసిన భక్తులు బాధలు నీవు తీర్చినవమ్మ. ఇంటింట ఇలువేల్పు వెలిసి భక్తుల బాధలు నీవు తీర్చినవమ్మ. నిన్నే నమ్మిన భక్తులమమ్మ, వెన్నంటి మా తోడు ఉండవమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినవమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీర తెచ్చినాము తల్లి.